నమస్కారం Elevate Voice channel ప్రేక్షకులారా. వైకుంఠ ఏకాదశి దేవతల దివ్య పర్వదినం, ఉత్తర ద్వార దర్శనం పవిత్రతకు చిహ్నం. ఈ ప్రత్యేకమైన రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం ద్వారా మోక్షం సాధించవచ్చు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శన మహిమ, దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, అలాగే పూజా విధానం మరియు పఠించాల్సిన మంత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. మీరు ఈ దినాన్ని మరింత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడానికి ఈ వీడియో సహాయపడుతుంది. చివరి వరకు చూడండి, మీ కుటుంబం మరియు స్నేహితులతో పంచుకోండి. ఈ పవిత్రమైన సందేశం అందరికీ చేరాలి. మీరు సిద్ధమా? అయితే ప్రారంభిద్దాం. వైకుంఠ ఏకాదశి రోజు పాటించవలసిన పూజా ప్రక్రియ. సుప్రభాతం. తెల్లవారగానే లేచి స్నానమాచరించి శుభ్రతతో తయారవ్వాలి. శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. సేవల కోసం తెలుపు లేదా గోధుమ రంగు శ్రేష్టం. దేవతాస్థాపన. విష్ణు పటమును లేదా విగ్రహాన్ని పూజామందిరంలో ఉంచి పూలతో అలంకరించాలి. ముందుగా గణపతి పూజను నిర్వహించి తరువాత శ్రీ మహావిష్ణువు పూజను చేయాలి. పూజా పదార్థాలు: తులసి దళాలు, విష్ణువు ప్రసాదంగా పూలు, దీపం, సాంబ్రాణి, నైవేద్యం, పొంగల్, పాయసం, పండ్లు, నెయ్యప్పం, చక్కెర లేదా ఇతర మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. మంత్రపఠనం. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. విష్ణు సహస్రనామం లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయడం చాలా శ్రేష్టం. తులసి స్తోత్రం కూడా పఠించవచ్చు. దీపారాధన. నీరాజనంతో హారతి ఇవ్వాలి. దీపం లేదా దివ్యతో విష్ణువు ముందు శోభనంగా పూజ చేయడం మంచిది. మంత్రపఠనం. ప్రత్యేకమైన మంత్రాలు: ఓం నమో నారాయణాయ, శ్రీ విష్ణవే నమః, ఓం శాంతకారం భుజగసేనం పద్మనాభం సురేశం కర్ణారవిందే హరిహ. విష్ణు సహస్రనామ స్తోత్రం ఈ రోజు పఠనానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది విష్ణువు దివ్య కీర్తి వివరించే గ్రంథం. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఉదయం పఠించడం ఉత్తమమైనది. ఉపవాసం. ఈ రోజున ఉపవాసం, నిరాహారం చేయడం మంచిది. దివ్య నామ స్మరణ మరియు పూజకు ఎక్కువ సమయం కేటాయించాలి. సాయంకాలం నైవేద్యం స్వీకరించి పూజ ముగించవచ్చు. ఫలితం: ఈ విధంగా పూజ చేయడం వల్ల పాప విమోచనం కలిగి మోక్ష.